అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువు తీరినటువంటి తిరుమలలో భక్తులకు ఇచ్చేటువంటి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని చెప్పి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గతంలో మాట్లాడడం జరిగింది. దీనిపైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, దీనిపైన విచారణ జరగాలని చెప్పి ఆ రోజు ఆయన తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. అందులో భాగంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఈ పొరపాటు జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో కల్తీ నెయ్యితో లడ్డు ప్రసాదాన్ని తయారు చేశారని చెప్పి ఆరోపణలు వచ్చాయి. దీనిపైన ఏ ప్రభుత్వం అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు అది మానవ తప్పిదం వల్ల జరిగింది కాబట్టి ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేయడం జరిగింది. సనాతన ధర్మాన్ని బలంగా కోరుకునే వ్యక్తి, సనాతన ధర్మాన్ని బలంగా పాటించేటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేశారు. లడ్డు, కల్తీ లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యితో లడ్డు తయారు చేశారని నాడు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేసి ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేయడం కూడా జరిగింది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. సిట్టు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ప్రత్యేక విచారణ బృందం దీనిపైన విచారణ చేసింది. సుదీర్ఘకాలం అంటే సుదీర్ఘంగా విచారణ చేసిన అనంతరం తాజాగా సిట్టు తన నివేదికను వెల్లడించింది. ఆ నివేదికలో కల్తీ నెయ్యితోనే తిరుమలలో లడ్డు ప్రసాదాన్ని తయారు చేశారు, కల్తీ నెయ్యితోనే ప్రసాదాన్ని తయారు చేయడం జరిగిందని చెప్పి ఈ సిట్ అనేది నివేదిక ఇవ్వడం జరిగింది. దీనిపైన గతంలో వైసీపీ 2019 నుంచి 24 హయాంలో ఉన్నటువంటి అప్పటి టీటీడీ చైర్మన్లు భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే వైవి సుబ్బారెడ్డి దీనిపైన స్పందించడం జరిగింది. ఎటువంటి కల్తీ జరగలేదు, నెయ్యిలో ఎటువంటి కల్తీ నెయ్యి వాడడం లేదు, లడ్డూ ప్రసాదంలో ఎటువంటి కల్తీ జరగలేదని చెప్పి గతంలో వాళ్ళు తీవ్రంగా దీన్ని తిప్పికొట్టడం జరిగింది. అయితే ఇప్పుడు సిట్టు ఏకంగా ఏదైతే దర్యాప్తు సంస్థ ఈ కల్తీ నెయ్యి జరిగింది అని చెప్పి వెల్లడించింది. ఇప్పటికి కూడా వైసీపీ వైసీపీ నాయకులు, వైసీపీ కేడరు, ఆ పార్టీ అధినేత జగన్ గారు కూడా ఇప్పటికి కూడా తప్పును ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు 2024లో వచ్చినటువంటి తీర్పును కూడా వక్రీకరించారు. ఎలాగంటే ఈవీఎం ద్వారా 2024లో కూటమి అధికారంలోకి వచ్చిందని చెప్పి వాళ్ళు ఇప్పటికీ అదే నమ్ముతున్నారు. అయితే గతంలో అంటే 2019లో వైసీపీకి 175 సీట్లు కానీ 151 సీట్లు రావడం జరిగింది. అంటే అంత మ్యాండేట్ పబ్లిక్ ఇచ్చారు. అప్పుడు ఈవీఎంలు మంచివి, అప్పుడు ఈవీఎంలో ట్యాపరింగ్ జరగలేదు. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వానికి అంటే వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలకు, అన్యాయాన్ని, వాళ్ళు చేసినటువంటి ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాల పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తితో ఉండి వారికి వ్యతిరేకంగా అంటే 11 సీట్లు మాత్రమే పరిమితం చేయడం జరిగింది. అంటే పబ్లిక్ వైసీపీ పార్టీ పైన ఉన్నటువంటి ఆ ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాల పైన, వాళ్ళు వ్యవహరించినటువంటి తీరు పైన ఏ విధమైన అసంతృప్తి ఉందో ఆ వచ్చిన తీర్పును బట్టి అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళు అర్థం చేసుకోలేదు. అయితే ఇప్పుడు ట్యాపరింగ్ జరిగింది అంటున్నారు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ట్యాపరింగ్ చేసే అవకాశం ఎక్కువగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీకి అవకాశం ఉంటుంది ట్యాపరింగ్ చేయడానికి. అప్పుడు ఇప్పుడు కేంద్రం ఉన్నటువంటిది బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి. కానీ బీజేపీ పార్టీకి 2024లో కనీసం మ్యాజిక్ ఫిగర్ కూడా రాలేదు. అంటే వాళ్ళు ప్రభుత్వం ఓన్గా సొంతంగా తయారు చేసుకున్నటువంటి మ్యాజిక్ ఫిగర్ కూడా రాలేదు. అంటే ఇప్పుడు ట్యాపరింగ్ జరిగిందంటే, ఈవీఎంలో ట్యాపరింగ్ చేసే అవకాశం ఉందంటే మరి బీజేపీ పార్టీకి కనీసం మ్యాజిక్ ఫిగర్ కూడా ఎందుకు రాకుండా పోతుంది? బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ రాలేదంట. కానీ ఆంధ్రాలో మాత్రం కూటమి ప్రభుత్వం గెలవడానికి ఈవీఎంల వల్ల కూటమి ప్రభుత్వం గెలిచిందంట. ఇది తప్పు. మీరు చేసినటువంటి అరాచకాల వల్ల మీకు ప్రజలు ఆ విధంగా తీర్పు ఇచ్చారు. మీరు ఇప్పటికైనా గ్రహించాలి. ఇక తిరుమల లడ్డు విషయానికి వస్తే, గతంలో చేసినటువంటి ఈ ఎవరైతే టీటీడీ చైర్మన్లు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు అది కల్తీ జరిగిందని చెప్పి ప్రజెంట్ సిట్టు విచారణలో వెల్లడైంది. ఇంకా దీనికి ఇంకా లోతుగా విచారణ చేసి రాష్ట్ర ప్రభుత్వం దీని వెనుక ఉన్నటువంటి దోషులను ఖచ్చితంగా శిక్షించాలి. ఈ భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి వారు ఒకవేళ తప్పు చేసింటే వాళ్ళను కూడా చట్టపరంగా ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది, భక్తుల మనోభావాలకు సంబంధించింది. అలాగే కొన్ని లక్షల మంది తిరుమలలో రోజువారీ దర్శనం చేసుకుంటూ ఉంటారు. అంతగా ఆరాధించే ఇటువంటి గొప్ప పుణ్యక్షేత్రంలో కల్తీ జరిగింది అనడము, కల్తీ జరిగింది అంటే ప్రజల మనోభావాలు చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి. దీనిపైన ఇప్పుడు వచ్చిన సిట్టు విచారణే కాకుండా ఖచ్చితంగా ఇంకా లోతుగా విచారణ జరిపి ఈ లడ్డు ప్రసాదంలో కల్తీ జరిగినటువంటి నిందితులను కఠినంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు.